నమస్తే, K G N nine news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం సర్పంచ్ ఎన్నికల సందర్భంగా వెంకపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి తుమ్మల సరిత నరసింహగౌడ్ ఇంటింటి ప్రచారం జోరందుకుంది. సర్పంచ్ అభ్యర్థి తుమ్మల సరిత నరసింహగౌడ్ ప్రతి గడప గడపకు వెళ్లి నా గుర్తు కత్తెర గుర్తుకు వేసి నన్ను సర్పంచ్గా గెలిపించాలని కోరుకుంటుంది. ఈ సందర్భంగా తుమ్మల సరిత నరసింహగౌడ్ మాట్లాడుతూ వెంకపల్లి గ్రామం చెర్లగూడెం ప్రాజెక్టులో పోతున్న విషయం ప్రజలకు తెలిసిన విషయమే. నన్ను వెంకపల్లి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే మన గ్రామాన్ని తరలించే వరకు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సహకారంతో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కృషి చేస్తాను. ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత మన గ్రామాన్ని వేరే చోట ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాను. ప్రతి కుటుంబానికి పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సహకారంతో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి మన గ్రామానికి న్యాయం జరిగేలా చూస్తాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రచారంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నరసింహ నాయకత్వం, తుమ్మల నరసింహ నాయకత్వం, తుమ్మల నరసింహ నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తును గుర్తించుకో, గుర్తును గుర్తించుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. నరసింహన్న నాయకత్వం, తుమ్మల మురారి నాయకత్వం, తుమ్మల మురారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీకి జై, కాంగ్రెస్ పార్టీకి. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం.
నేను బాగా చదువుకున్నాను. సో నా చదువును ఆ, సమర్థంగా ఉపయోగపడ పడుతుందని ఈ గ్రామానికి సేవ చేద్దామని సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఆ, ఎలక్షన్స్ ఈ ఈ నెల పదకొండు తారీఖు ఉంది. సో నన్ను భారీ మెజారిటీగా గెలిపిస్తారని కోరుకుంటున్నాను. కత్- నా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకి ఓటేస్తారని కోరుకుంటున్నాను.
ఎట్లుండాలనుకుంటున్నావు? నిమిషన్నర మాట్లాడినా కానీ గట్టిగా ఉండాలి. అది ఆహా, మారుతారు కానీ గట్టిగా ఉండాలి.
అందరికీ నమస్కారం. నేను తుమ్మల మురహరి గౌడ్ గారి కొడుకుని. మాది ఎల్గపల్లి గ్రామము. మాది శివన్నగూడెం రిజర్వాయర్లో ముంపునకు గురైనటువంటి ప్రాంతము. మాకు ఇప్పటి వరకు ఎలాంటి ప్లాట్లు కానీ ఇండ్లు కానీ అలాట్ చేయనటువంటి ప్రాంతము. మేము నెక్స్ట్ ఇండ్ల కోసము, ప్లాట్ల కోసము, మేము నివసించడం కోసం ఏదైతే ఇండ్ల కట్టుకోవడం కోసం ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో వాళ్ళకి అవకాశం ఇవ్వండి అని చెప్పి కోరుకుంటున్నాము. కాబట్టి గ్రామ ప్రజలందరూ ఆ దిశగా అడుగులు వేసే మేము, ఎందుకంటే మేము మా భార్య కానీ నేను కానీ ఉన్నత చదువులు చదివినాము. కాబట్టి మాకు ఎమ్మెల్యే గారి ఆశీస్సులున్నాయి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆశీస్సులున్నాయి. ఆయన సహకారంతో గ్రామానికి సంబంధించినటువంటి కొత్తగా ఏర్పడ ఏర్పడ ఏర్పాటు చేయబడ చే ఏర్పాటు కాబ కాబోతున్నటువంటి గ్రామానికి ఆయన తోడ్పాటు తీసుకొని మేము ఏర్పాటు దిశగా అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి విన్నవించుకుంటున్నాము. కాబట్టి మమ్మల్ని భారీ మెజారిటీతోటి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. కత్తెర గుర్తుకే ఓటేయండి, మమ్మల్ని అత్యధిక మెజారిటీతోటి గెలిపించండి. కత్తెర గుర్తుకే జై రాజగోపాల్ రెడ్డి, జై కాంగ్రెస్.